Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 20వ కీర్తన 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. 20వ కీర్తన 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి దావీదు వ్యక్తిగత జీవితంలో నుండి, దావీదు అనుభవాల్లో నుండి మరి ఈ యొక్క మాటలు చెప్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆ పైభాగంలో మనం గమనించినట్లయితే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదు. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే కొందరు రథములను బట్టి, అంటే రాజరికానికి సాదృశ్యంగా ఉంటున్నది, కొందరు గుర్రములను బట్టి అతిశయపడదు. అది మరి రాజరికానికి సాదృశ్యం. అటువంటి వారు రథాలను బట్టి గుర్రాలను బట్టి వారు అతిశయపడదురు. అయ్యో నాకు రథం ఉంది. ఎందుకనగా అలనాడు ఆ కాలంలో రాజులు మాత్రమే ఉపయోగించేటువంటివి ఈ రథాలు గుర్రాలు, సామాన్యులు ఉపయోగించలేనటువంటి. ఎందుకనగా వారు రాజులుగా ఉంటున్నారు, ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంటున్నారు, స్థితిలో ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారు అతిశయపడదురు. మరి ఇక్కడ హెచ్చింపబడేటువంటి వారు, తగ్గింపబడేటువంటి వారు, రెండు రకములైనటువంటి మనుషులను మనం చూస్తుంటున్నాం. మొదటి భాగంలో హెచ్చింపబడేటువంటి వారు హెచ్చించుకుంటారు వారికై వారే. మరి కింద భాగంలో మనం గమనించినట్లయితే, అనగా దేవుని నమ్మినటువంటి బిడ్డలు, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు ఆయన నామాన్ని బట్టి అతిశయపడరు. దావీదు మరి గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు దేవుని నామాన్ని బట్టి అతిశయపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవుణ్ణి సన్నిధిలో గడిపాడు, దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి మహింపరిచాడు, దేవుణ్ణి హెచ్చించాడు. అందుకనే మరి దావీదును దేవుడు ఎంతగానో హెచ్చించాడు. ఒక గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును ఇశ్రాయేలుకి రాజుగా దేవుడు నియమించాడు. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. అయితే ఆయన సన్నిధిలో తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారిగా ఉన్నప్పుడు, హెచ్చించుకునేటువంటి వారు మరి ఉంటున్నారు ఈ లోకంలో. మనం చూస్తూ ఉంటున్నాం, సంఘాల్లో, కుటుంబాల్లో, సమాజంలో మరి వారిని వారే హెచ్చించుకుంటారు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును. తగ్గిస్తాడు దేవుడు. గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అనస్తాడు. నేనే బుద్ధివంతుణ్ణి, నేనే తెలివివంతుణ్ణి, నేనే ఐశ్వర్యవంతుణ్ణి ఎర్రవీగుతున్నటువంటి సమాజంలో మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. అటువంటి వారు ఉంటున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అనస్తానని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలుగా మనం ఉంటున్నాము. మరి మనల్ని మనం తగ్గించుకుని బ్రతుకుతూ ఉంటున్నామా? క్రైస్తవ బిడ్డలమే, క్రీస్తుని ఎరిగినటువంటి వారమే, కానీ తగ్గింపు అనేది ఉండదు, హెచ్చించుకుంటాం. అయితే దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నా కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు. తగ్గింపు అనేది దేవునికి ఇష్టమైనది. అందుకే అంటున్నాం, మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ బలముతో, మన పూర్ణ ఆత్మతో ఆయన ఆరాధించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. యెహోవా నామము, ఆయన నామము బలమైనటువంటి దుర్గముగా ఉంటున్నది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను, మన తలంపులు, మన ఉద్దేశాలు, మన నడవడికి ఏ రీతిగా ఉంటుంది? దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి మనం జీవిస్తూ ఉంటున్నామా? దేవుని సన్నిధిలో మనం హెచ్చించుకుంటున్నామా? ఎలాంటి వారిగా మనం ఉంటున్నాం? ఒకవేళ నీవు హెచ్చించుకుంటూ బ్రతుకుతూ ఉన్నట్లయితే దావీదు వలె తగ్గించుకొని, అలాంటి మనసును పొందుకొని, తగ్గింపు స్వభావం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే దేవుడు నీ యొక్క ప్రార్థనను అంగీకరిస్తాడు. మరి మనము యెహోవా నామను బట్టి అతిశయపడాలి, గర్వపడాలి. ఎందుకంటే ఆయన నామము బలమైనటువంటి నామము, ఆయన నామము ఉన్నతమైనటువంటి నామము, ఆయన నామము మనల్ని స్వస్థపరిచేటువంటి నామము, మనల్ని హెచ్చించేటువంటి నామము. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులని దేవుని యొక్క వాక్యంలో చూస్తుంటారు. ఎంత గొప్ప ధన్యత దేవుణ్ణి మనం కలిగి ఉంటున్నాం. ఆ ధన్యతను మనం పొందుకొని, మనల్ని మనం తగ్గించుకొని, దేవుణ్ణి హెచ్చిస్తూ జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చినగాక. ఆమేన్.